Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదమూడవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఇక నాసిక్ విషయానికి వస్తే ఇక్కడైతే పెద్దగా మార్పు ఏం లేదన, ఒక పది రూపాయలు నిన్నటికంటే పోల్చుకుంటే తగ్గింది నిన్నటికంటే. ఇక్కడ ఇరవై కేజీల బాక్సులు నాసిక్లో థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to one sixty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నూట అరవై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ అయితే పలికింది. One sixty rupees to two hundred rupees first క్వాలిటీలు. ఇక టాప్ రేట్ చూసుకుంటే నాసిక్లో రెండు వందల పది రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two ten rupees Nashik top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.